ఎన్నికల విధుల్లో ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఏపీఓలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. బుధవారం హన్మకొండ కిషన్పురలో జరిగిన ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఏపీఓలకు రెండో విడత శిక్షణ కార్యక్రమం ప్రారంభం కాగా జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఏపీఓలు, ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు ఎన్నికల విధి నిర్వహణకు సంబంధించిన వివిధ అంశాలపై శిక్షణ ఇస్తుండగా కలెక్టర్ పరిశీలించారు. శిక్షణకు సంబంధించిన పలు వివరాలను మాస్టర్ ట్రైనర్లను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Definitely follow all the steps, so no PA should pose any problem after the poll day. That is one. Two, మీ అందరికీ తెలుసు, ఎనీహౌ త్రీ బియూస్, ఇప్పుడు త్రీ బియూస్ సిచ్యువేషన్ వచ్చింది. It's quite high and ఇట్లా లాజిస్టికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. So please gear yourself accordingly for the situation of three BUs. And మేము ఇప్పుడు డిస్ట్రిక్ట్లో in fact such a high number of candidates throughout the state, ప్రతి
ప్రభుత్వంలో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు ఏంటి, మనుషులు ఎవరైనా సరే. ఎడ్యుకేషన్ రెడీగా ఉన్నాయి కావాలి. ఏం చేస్తే మీరు బాగుపడతారు? ఇప్పుడు 100 కౌంట్ వచ్చింది, రేపు 100 కౌంట్ వచ్చింది, రేపు 190 రూపాయలు, 190 రూపాయలు, 100 రూపాయలు పంపుతారు. అది.